Rajamahendravaram Azadi ka Mahila Safar 2025
Girls, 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 కొంచెం silence please.
midnight walk for women's freedom అని డిఏ ఈవెంట్స్
వదిలో పెడుతున్నాను కదా.
ఇతరి యొక్క సౌజన్యంతో మహిళలందరూ కూడా అర్ధరాత్రిన రాజమహేంద్రవరం
కొంచెం డౌన్ చేయి.
నడిబొడ్డున్న పుష్కర్ ఘాట్ నుంచి దేవీ చౌక్ దాకా వాక్ చేసే కార్యక్రమం పురస్కరించుకొని ఒక రోజు ముందుగా రాత్రి 12ంటికి గాంధీ గారి ఆశయం ఏదైతే ఉందో, మహిళ ఎప్పుడైతే ధైర్యంగా అర్ధరాత్రి 12ంటికి నడి రోడ్డు మీద నడవగలుగుతారో ఆ రోజే అసలైన స్వాతంత్రం అని చెప్పిన మాటకి అర్థం పట్టే విధంగా ఈరోజు మహిళలతో అర్ధరాత్రి 12ంటికి వాక్ చేయించడం అన్నది తప్పకుండా అందరం కూడా అభినందించాల్సిన విషయం. చాలా స్పోర్టివ్గా వచ్చారు, చాలా మోటివేటెడ్గా ఉన్నారు, మంచి ఆలోచనతో ఉన్నారు, ఆస్పైరింగ్గా ఉన్నారు, ఆశిస్తూ ఉన్నారు పురుషులతో పాటు సరిసమానంగా సమాజంలో ముందుకు వెళ్ళాలని, వారితో పాటు సరిసమానంగా స్వేచ్ఛగా నిర్భయంగా సమాజంలో తిరగాలన్నది మహిళల యొక్క ఆలోచన. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క మహిళల యొక్క ఆలోచనకు అనుగుణంగా అనునిత్యం పనిచేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మహిళల పట్ల ఏ విధంగా ప్రవర్తించారు, మహిళలు ఎంత స్వేచ్ఛగా ఉన్నారన్నది మనందరం కూడా చూసున్నాం. రాజమహేంద్రవరమే ఉదాహరణ. కల్చరల్ క్యాపిటల్ లాంటి ఈ నగరం క్రైమ్ క్యాపిటల్ కింద తీర్చిదిద్దారు ysrcp వాళ్ళు. ఈరోజు తిరిగి మళ్ళా ఆ నగరాన్ని ఒక కల్చరల్ క్యాపిటల్గా మార్చుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దొరికిన అవకాశం వల్ల మహిళల్ని ఏ విధంగా మనం సంరక్షించుకోవాలి, వాళ్ళు ధైర్యంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇలాంటి తరుణంలో ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు, ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసే కార్యక్రమాలు, మరి ముఖ్యంగా మహిళలు ఈ సమయంలో ఇంత ధైర్యంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని నడుస్తూ ఉన్నారు అంటే వారికి అండగా మేము సైతం ఉన్నాం, మహిళలకి అండగా అని చెప్పి మగవాళ్ళు పక్కన వారికి ప్రహరీగా నడుస్తూ ఉన్నారు అని అంటే చాలా శుభపరిణామం. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని చెయ్యాలన్న ఆలోచనతోటి ముందుకొచ్చిన డిఏ ఈవెంట్స్ వారు, ప్రైమ్ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో సుమన్ టీవీ వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మహిళల్ని గౌరవించాలి, అది అందరి యొక్క బాధ్యత. ఆ బాధ్యత ఇంటి నుంచే మొదలవ్వాలి. ఇంటిలో తల్లిని, చెల్లిని, అక్కని, భార్యని అందరినీ కూడా గౌరవించినట్లయితే ఆ అలవాటు అన్నది సమాజంలోనే చేయగలుగుతారు. ఆ అలవాటు ఇంటి నుంచే మొదలయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 12 దాటింది, దాటినా కూడా ఆ మహిళల్లోనే అదే జోష్ ఉంది, అదే ఉత్సాహం ఉంది. వాళ్ళు కోరుకునేది ఒకటే, మేము ఈ సమయంలో కూడా నిర్భయంగా రోడ్ల మీద నడవగలిగే రోజులు రావాలన్నది వాళ్ళ తాలూకు ఆలోచన. 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఇంకా ఇలాంటి కొన్ని అగాత్యాలు మహిళల మీద జరుగుతూ ఉన్నాయి అంటే వారు ఇంకా భయభయంగా రోడ్ల మీద తిరగడానికి మగవారిని ఓ భర్తనో తండ్రినో తమ్ముడినో అన్ననో ఇచ్చుకొని తోడు బయటికి వెళ్ళే రోజులు ఇంకా ఉన్నాయి అని అంటే మనకి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనకి మనం ఆత్మ పరిశీలన ముమ్మాటికే చేసుకోవాలి. ఇది అసలైనది స్వతంత్రం కాదు. అసలైన స్వతంత్రం వాళ్ళు ధైర్యంగా ఒక్కరిగా వెళ్ళి వాళ్ళు అనుకున్న కార్యక్రమం ఏ సమయంతో సందర్భం లేకుండా వెళ్ళగలిగి చేసుకోగలిగిన రోజు అసలైన స్వాతంత్రం. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ప్రభుత్వాలు, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఆ ఆలోచనకే అనుగుణంగా పనిచేస్తూ ఉందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.
ఆగస్టు 15 పురస్కరించుకొని ఆగస్టు 14 రాత్రి డిఏ ఈవెంట్స్ వారు మరియు సుమన్ టీవీ వారు సంయుక్త ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమం అంటే ఆజాదీ కా మహిళా సఫర్ ఏదైతే ఉందో అది సాంస్కృతిక నగరం రాజమహేంద్రవరం నుంచే మొదలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా అంటారు, కానీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఈ మహిళా సఫరు ప్రతి చోట కూడా ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఎందుకంటే మాకు పూర్తి నమ్మకం ఉంది, నరేంద్ర మోడీ గారు మాకు 33% రిజర్వేషన్ ఇచ్చారు, మహిళలకి అన్ని చట్టసభల్లో కూడా కూర్చోబెడతారన్న మాట ఇచ్చారు. ఆ నమ్మకంతో ఈ సంవత్సరం 2025 ఆజాదీ కా మహిళా సఫర్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఈ ఈవెంట్స్ వారు అలాగే సుమన్ టీవీ వారు తీసుకెళ్ళడం నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరగడానికి మెయిన్ స్పాన్సర్స్గా ఉన్న తిరుమల కాలేజీ వారు అలాగే ఐఎస్టిఎస్ కాలేజీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆడపిల్లలు ఇప్పుడు టైము 12:30 అయింది. మేము ఇప్పుడు ర్యాలీగా చేయడం చాలా ధైర్యంగా ఆడపిల్లలందరూ కూడా చాలా ఆత్మస్థైర్యంతో ఉన్నారు. మహిళలకి ఏదైనా ఆల్రెడీ ఫ్రీడమ్ వచ్చింది, కానీ ఈ ఫ్రీడంలో అక్కడక్కడ జరిగే ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మహిళల మీద అఘాయిత్యాలు అరికట్టాలంటే మహిళలే ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా మంచి దృఢత్వాన్ని, మానసిక దృఢత్వాన్ని అలాగే శారీరక దృఢత్వాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది మహిళలందరికీ కూడా. మహిళలు మరింత దృఢంగా తయారవ్వాలి. పురుషులకి ఏమాత్రం తక్కువ కాదు మహిళ, అన్ని రంగాల్లో కూడా మహిళలు ఉన్నారన్నది ఈ కార్యక్రమం ద్వారా ఇంకా దృఢ సంకల్పాన్ని పెంచే విధంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి డిఏ ఈవెంట్స్ వారికి మరియు తిరుమల కాలేజ్ వారికి, మా కాలేజ్ తరపున వచ్చినటువంటి పిల్లలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద ప్రోగ్రామ్ను ఈరోజు వినూత్నంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో అందరు పిల్లలు పాల్గొనడము, దాన్ని విజయవంతంగా నిర్వహించడము అందరికీ కూడా ఆనందదాయకం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో భవిష్యత్తులో చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఐఎస్టిఎస్ కాలేజ్ చైర్మన్గా మేము అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాము. Thank you.
Vikram DA event collaboration hold చేస్తూ దాని తరపున మాట్లాడుతున్నాను. జనరల్గా ఒక ఆడపిల్ల అర్ధరాత్రి స్వేచ్ఛగా వెళ్ళినప్పుడే అసలైన స్వాతంత్రం గాంధీజీ మాటలకి స్ఫూర్తిని తీసుకుంటూ ఏపీ వ్యాప్తంగా first time mid night walk ఒకటి కనెక్ట్ చేసాం. దాని పేరే ఆజాదీకా మహిళా సఫర్. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు చాలామంది కొన్ని కామెంట్స్ చేశారు, కానీ వాళ్ళందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత ఆ కామెంట్స్కి వాళ్ళే ఆన్సర్ వెతుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే నిజంగా ఈ రోజున్న ఆడపిల్లలు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగలుగుతున్నారంటే మనం ఎన్నో వార్తా కథనాలు చూస్తూ ఉంటాం. ఇవన్నీ రోజుకొక మనం ఎక్కడో ఒక ఘోరం జరిగిందని అంటూ ఉంటాం. రాజమహేంద్రవరంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్య కారణం రాజమహేంద్రవరం తీర ప్రాంతం నుంచి మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు మహిళలకి సాధికారత కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ గాంధీ మహాత్ముని ఆశయాలకి అడుగులు వేస్తూ ఈరోజు డిఏ ఈవెంట్ కొలాబరేషన్ రాజమండ్రిలో ఈ మెగా ఉమెన్ వాక్ సక్సెస్ అయ్యిందని చెప్పచ్చు. సో ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో డిఏ ఈవెంట్స్ చేపడుతుందని మనస్ఫూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. అండ్ నాకు మెయిన్గా డిఏ ఈవెంట్స్కి సపోర్ట్ చేసిన నా జర్నలిస్ట్ మిత్రులు అంటే ఇటు సత్య, సతీష్, వీళ్ళిద్దరూ పూర్తి సహకారం అందించారు. ఎన్నో ఈవెంట్స్ కలిపి చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. మున్ముందు ఒక మంచి ఈవెంట్స్ తోటి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము ఆగస్టు 14 అర్ధరాత్రి 12వ తారీఖు 12 గంటలకి 15 ఆగస్ట్ 15 వస్తుందనగా మేము అర్ధరాత్రి 12 గంటలకి అందరూ ఆడవాళ్ళందరూ కూడా నడవాలి అని ఒక సందర్భాన్ని తీసుకుని వచ్చి మేము ఒక ఈవెంట్ చేశాము. సుమన్ టీవీ వాళ్ళు మీడియా పార్ట్నర్గా డిఏ ఈవెంట్ ఆర్గనైజర్తో మేము అందరం కూడా చేశాము ఇది. నిజానికి అర్ధరాత్రి 12 గంటలకి అమ్మాయిలు వస్తారా లేదా అని నేను చాలా డౌట్ పడ్డాను. బట్ చాలామంది ఆడపిల్లలతో మేము ఈవెంట్ ఈరోజు 12 గంటలకి వాక్ చేశాము. యాక్చువల్గా ఈ వాక్ అనేది మేము స్వతంత్రంగా మేము చేసాము. బట్ పోలీస్ వాళ్ళ ఇదితో మేము నడిచాము. బట్ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి మేము వాళ్ళ సపోర్ట్ లేకుండా మేమే చేయాలి అని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆడపిల్లలు పగలు మాత్రమే కాదు, అర్ధరాత్రి కూడా స్వతంత్రంగా తిరగాలి, ఫ్రీడమ్ ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. విత్ మెన్ సపోర్ట్ అండి. అందరూ కూడా ఆడపిల్లల్ని గౌరవంగా చూడాలి. వాళ్ళకి గౌరవాన్ని ఇస్తూ వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తే రేపొద్దున్న ఎక్కడికి వెళ్ళినా ఆడపిల్లలు ఎలాంటి భయం లేకుండా పేరెంట్స్ బయటికి పంపించగలుగుతారు. ఇప్పుడు ఆర్థికంగా అబ్బాయిలు ఎలా సంపాదించగలుగుతున్నారో అమ్మాయిలు కూడా సంపాదిస్తున్నారు. బట్ 100% ఉమెన్ అనేవాళ్ళు వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రత ఉండాలి. అందరూ కూడా ఎంటర్‌ప్రెన్యూర్స్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. మోడీ గారు వచ్చిన తర్వాత ఆడపిల్లలందరూ కూడా చాలా వరకు ధైర్యంగా ముందుకొచ్చి బిజినెస్‌లు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. బట్ ఇప్పటికీ కూడా వాళ్ళకి ఎలాంటి రక్షణ లేదు. అందరికీ కూడా రక్షణ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి ఈవెంట్స్ ఇంకా మంచిగా చేయాలని, ఆడపిల్లలు 12 గంటలకి నిజంగా ఎలాంటి భయం లేకుండా పేరెంట్స్ బయటికి పంపించాలని కోరుకుంటున్నాము.
Thank you.
Shyam Shyam.
Mataram Mataram.